ఎన్నాళ్ళకి వచ్చావు అర్జున్?
సరోజా, how you?
ఏ నువ్వు వెళ్ళరా. ఏ తాళి కట్టిన మొగుడు నేను ఇక్కడ ఉండగా పరాయి మొగుడిని అలా కౌగులించుకోకూడదే.
పరాయి మగాడు కాదు, వన్ డే బాయ్ ఫ్రెండ్, నా పర్మనెంట్ బాయ్ ఫ్రెండ్. చిన్నప్పుడు ఒకటే క్లాస్లో ఒక్కరోజు కలిసి చదువుకున్నాం మేం.
How sweet.
ఒక్క రోజులోనే ఇలా కలుసున్నారంటే టెన్త్ క్లాస్ వరకు చదువుతున్న పరిస్థితి ఏంటంట? హే దూరంగా ఉండండి. అయినా చిన్నప్పుడు ఫ్రెండ్ ని చైల్డ్ హుడ్ ఫ్రెండ్ అంటారు, ఇలా బాయ్ ఫ్రెండ్ అని ఎవరు అనరు.
ఏదో నాకు తెలీదు, నా క్లారిటీ లేకపోతే నీ క్లారిటీ ఉంది కదా.
నాకు లేదు అలా అనకూడదు.
నేను బాయ్ ఫ్రెండ్ అనే అంటాను. గుర్తుందా అర్జున్, ఆ రోజు నీ పుస్తకం నేను చింపినా నువ్వు ఫీల్ అవ్వలేదు.
వాడెందుకు ఫీల్ అవుతాడా? నేను ఫీల్ అవ్వాలి ఇక్కడ.
చెప్పర్జున్, ఇన్నాళ్ళకి నా కోసం రావాలనిపించిందా?
అంటే నేను వచ్చింది నీ కోసం కాదు, నిన్ను కూడా చూడాలనిపించింది, కానీ స్వీటీ కోసం వచ్చాను.
మరి నా ఫుల్ సపోర్ట్ నీకేరా. నన్ను ఎలాగైనా వాడుకో. ఆ స్వీటీని నీ దాన్ని చేస్తా, నిన్ను సాటిస్ఫై చేస్తా.
Thank you.
satisfy చేయటం కాదే, హ్యాపీ చేస్తానని చెప్పాలి.
అదే
ఏదో నాకు తెలీదు, నీ క్లారిటీ ఉంది కదా, నేను సాటిస్ఫై అనే అంటాను.
ఏదో ఏడు
నువ్వు నోరు మూసుకో. నేను నా బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నప్పుడు కాల్ జారుతూనే ఉంటా.
కాలు జారుతాం కదే, నోరు జారుతాం అనాలి. నీ అమ్మ కొడుకు మాడ,
ఆ ఏమో నాకు తెలీదు, నీకైతే క్లారిటీ ఉందిగా.
నీతో చచ్చిపోతున్నానే. ఏదో ఏడు ఎల్.
ఎందుకులే,
ఓ సారీ, నువ్వు వచ్చావన్న సంతోషంలో మర్యాద చేయడం మర్చిపోయాను.
నో
కూర్చో కూర్చో కూర్చో, వేడిగా కాఫీ తెస్తాను. కూర్చో కూర్చోరా.
ఓకే ఓకే.
హే ఆగు, ఏ ఆగమన్నానా?
ఏ ఆగా.
ఆగు. ఏమైందమ్మా?
ఏమైందమ్మా?
ఏమన్నాడు వీడు? నువ్వు ఆగరా. ఏమైందో చెప్పు, వీడు తోలు చేస్తాను.
పర్లేదు పర్లేదు, నేను డీల్ చేస్తాను, నేను డీల్ చేస్తాను ప్లీజ్. ఏయ్ నన్నెందుకు అవాయిడ్ చేస్తున్నావు?
నీకు నాకు సంబంధం ఏంటి? నువ్వెవరో నాకు తెలీదు.
అంతేలే, అంతా అయిపోయాక మీ మగాళ్ళ దగ్గర ఉన్న మాట నాకు తెలీదనే కదా. ఇంకా నా వల్ల కాదు, ఈ నిజాన్ని నేను దాచిపెట్టలేను.
ఏంటి నిజం?
మన ఇద్దరం కాదు, ముగ్గురు.
ముగ్గురా? ముగ్గురేంటి?
I'm pregnant.
ప్రెగ్నెంటా?
నిలబడా.
నాకేం తెలీదు,
చెప్పు, నన్నెందుకు మోసం చేయాలనుకుంటున్నావు?
నాకేం తెలీదు,
చెప్పు.
బంగారం లాంటి మా స్వీటమ్మగానే మోసం చేయాలని చూస్తావురా? ఎన్ని గుండెలు రా నీకు నిన్ను.
ఇలాంటి వాళ్ళు వదలొద్దమ్మా, నాలుగు తగిలిస్తే గానీ.
ఏహే నేను డీల్ చేస్తానన్నాను కదా, ఆగండి.
నాకే తెలీదు,
ఆగండి,
నేను డీల్
నాకే తెలీదు.
డీల్ చేస్తానంటుంది కదా.
చేస్తానన్నాను కదా, చెప్పు, నన్నెందుకు మోసం చేయాలనుకున్నావు?
నేను కాదు, కాదు, నేను కాదు.
నువ్వే, నువ్వు కాకపోతే ఇంకెవరు?
నేను నేనే ఆ మహాపాపిని. ఎందుకు అనవసరంగా వీడిని ఇరికిస్తున్నావు? నా మీద కోపం ఉంటే తిట్టు, అరే కొట్టు. పెద్దోళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకుందాం అనుకున్నామండి, కానీ ఇప్పుడేం చేద్దాం, పరిస్థితి చేజారిపోయింది. పద గుడికి వెళ్ళి పెళ్లి చేసుకుందాం.
ఏ కట్ కట్ కట్, ఎవరయ్యా నువ్వు? మొత్తం చెడగొట్టావు. ఇవి prank videos for YouTube purpose. Sorry అండి, యాక్చువల్లీ మీ పేషెన్స్ ఎట్లా ఉంటుందో టెస్ట్ చేయడానికి ఏదో సరదాగా చేసాం. మనూర్ని యూట్యూబ్లో చూడొచ్చంటే నేనే రమ్మన్నాను. ఇదిగో ఈయన గారు వచ్చి మొత్తం చెడగొట్టాడు.
ఒరేయ్ బకరా ప్రోగ్రామ్ అంట్రా, పదండ్రా, పదండి పదండి.
ఏంటి అలా చూస్తున్నావు?
నువ్వు మారలేదు స్వీటీ. చిన్నప్పుడు ఎలా ఉన్నావో అలానే ఉన్నావు. అలానే మాట్లాడడం, అలానే బక్రా చేయడం. చిన్నప్పుడు స్వీటీలానే కనిపిస్తున్నావు.
చిన్నప్పుడేంటి?
I was seven, you were about five. వినాయకుడు నిమజ్జనంలో బుజ్జి వినాయకుడితో బ్రిడ్జ్ దగ్గరకు వచ్చావు. గుర్తొచ్చానా స్వీటీ?
బాగుందమ్మా, స్టోరీ చాలా బాగుంది. ఎలా ఉంది? బాగుంది కదా? జనాల్ని మేం బక్రా చేయడం కాదు, మీరే మమ్మల్ని బక్రా చేస్తున్నారు. ఛాన్స్ దొరికింది కదా అని బానే ట్రై చేసావు, కానీ ఇలా కాదు, ట్రెండ్కి తగ్గట్టు. సో స్టోరీ కొంచెం అప్డేట్ అయితే మేబీ వర్కౌట్ అవ్వచ్చేమో. నెక్స్ట్ టైం ట్రై చేయి. పదండే.
చింగిడి కట్టఫేల్. అదేంటి బాసు నీకు అలా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది?
ట్రెండ్ మారిందంటగా, మారుద్దాం. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కదా, క్యాబ్లో తీసుకెళ్తేనే కనెక్ట్ అవుతారు.
ఏంటి కౌంటరా?
కాదు, నిజం.
అబ్బచ్చా, let's go, పక్కూర్లో ట్రై చేద్దాం.
అది కూడా మా ఊరే, తప్పించుకోలేవు.
రాయ్, ఒకడి కళ్ళు భయంతో ఎప్పుడు వణుకుతాయో తెలుసా? వాడు తప్పు చేస్తున్నప్పుడు, చేసిన తప్పుకి శిక్ష పడుతున్నప్పుడు. ఈ పోటెందుకో తెలుసా? ఆల్రెడీ ఒకడు చేసుకోబోయే అమ్మాయి మీద మోజు పడ్డందుకు. ఈ పోటెందుకో తెలుసా? ఎవరూ లేనప్పుడు దాన్ని టచ్ చేయాలని చూసినందుకు. ఇంకోసారి ఈ ఏరియాలో గాలి పీల్చినా అదే నీ చివరి శ్వాస అవుతుంది.
సార్, ఇంకోసారి అని ఆప్షన్ ఇచ్చారు. అతను బతికుండాలి కదయ్యా.
వాణ్ణి చచ్చేదాకా పొడవలేదురా, చచ్చే అంత భయం వచ్చేదాకా పొడిచాను. చావుకి బ్రతుకి మధ్య చిన్న గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్ అడిగిచ్చాను.